SR7 TV news కి స్వాగతం. భారత రాజ్యాంగ దినాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. తిరుపతి జిల్లా సత్యవేడు మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే ఆదిమూలం పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగం రాయడం అంబేద్కర్ తప్ప మరొకరికి చేతకాదన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి అపురూపమైన రత్నం అన్నారు. అణగారిన వర్గంలో పుట్టి దేశానికి అగ్రగామి అయినారు అన్నారు. పలు భాషలు, పలు సంస్కృతులతో నిండిన ఈ సువిశాల దేశానికి అందరి హృదయాలను ఆకట్టుకునే గొప్ప రాజ్యాంగాన్ని అంబేద్కర్ రచించారన్నారు. విభిన్న ఆర్థిక పరిస్థితులతో నిండిన ఈ సువిశాల భారత ఉపఖండంలో ఆర్థిక వృద్ధిని సాధించడానికి అనుకూలమైన రాజ్యాంగాన్ని నిర్మించారన్నారు. ఇంత గొప్ప రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలన్నారు. అన్నిటికంటే మించి తారతమ్యాలు లేకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను గౌరవప్రదంగా చూడాలన్నారు. ప్రపంచ నాయకత్వం నడుపుతున్న అమెరికాలోనూ అంబేద్కర్ కు ఘన నివాళి అర్పించడం భారతీయులకు కనువిప్పన్నారు. ఈ కార్యక్రమంలో సత్యవేడు బార్ అసోసియేషన్ చైర్మన్ వెంకటేశ్వర్లు, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు రమణ, ఆశీర్వాదం రాజా, అరుణ్, సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి మేలుగు రమేష్, అడ్వకేట్ అరుణాచలం మురళి తదితరులు పాల్గొన్నారు.
ఒక పవిత్రమైన రోజు భారతదేశంలోని ప్రపంచ దేశాలు డాక్టర్ బాబాసాహెబ్ని కొనియాడిన రోజు. ఈరోజు మీరు పేపర్ చూస్తే తెలుస్తుంది, ఆనాడు నుండి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆనాడు నుండి జవహర్లాల్ నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు, వీళ్ళందరికీ కూడా 1949, 1949 సంవత్సరం నవంబర్ 20 తేదీ భారత రాజ్యాంగాన్ని రచించి వాళ్ళు చేతులు పెట్టినటువంటి మహనీయుడు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఒక మాట అన్నారు, మా అడ్వకేట్లు అంతా ఉన్నారు కాబట్టి, కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా ఒక గుడి నిర్మాణం చేస్తే చుట్టూ భిక్షగాళ్ళు ఉంటారు, ఒక బడి కడితే వేలాది మంది మేధావులు అవుతారు, వేలాది మంది చదువుకుంటారు, ఈ భారతదేశం అభివృద్ధి చెందుతుంది అన్నారు. ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా ఈనాడు మేమంతా కూడా అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్నామంటే, కోర్టులో ఉన్నాయంటే, న్యాయస్థానం ఉన్నాయంటే వారి రచించినటువంటి రాజ్యాంగం ఇది. ఈ రాజ్యాంగాన్ని ఇది ఇంకా కొనసాగాల. 76 సంవత్సరాలు అయింది ఈ రచించి, స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. ఈనాటి కూడా దినదిన అభివృద్ధి వస్తున్నది. భారతదేశమే కాదు ప్రపంచ దేశాలు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నుంచి రాయని రోజు లేదు, సదన్ రోజు లేదు. వారు పెట్టినటువంటి ఆనాడు రచించినటువంటి ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్కటి ఎత్తి చదివితే కళ్ళ నీళ్ళు వస్తుంది. ఎలా చదువుకున్నాడు, ఎలా వచ్చాడు, ఎలా ఉన్నాడు. అందుకే మా వాళ్ళందరికీ చెప్తాను, వారి యొక్క సూచనలు పాటించండి, వారి యొక్క సలహాలు పాటించండి. ఇది భారతదేశంలో అట్టడుగుపడినటువంటి దళిత వర్గానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అంతా కూడా అభివృద్ధి చెందాలంటే వారు ఒక అడుగు ముందడుగు వేసి వారి యొక్క అడుగు జాడ నడిస్తే మన పిల్లలు మన తరతరాలు కూడా ఉంటుందని చెప్పి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి తెలియజేస్తున్నాను. ఇది చాలా మంది తెలియదు. నవంబర్ 26 అతను పుట్టినరోజు ఏప్రిల్ 14, ఆ రోజు భారతదేశం లీవు. ఆవిడకి మరణించిన రోజు డిసెంబర్ 6. కానీ 1949 26 అనేటువంటిది ప్రతి ఒక్క పంచాయతీలో కానీ ప్రతి అధికారులు కానీ అందరూ కూడా కొనియాడాలి. ఏంటంటే ఇది అంత బలమైన రోజు. ఇది దీన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ రోజు ఇంత భారీ ఎత్తున ఈరోజు నేను పుత్తూరులో పెట్టినట్టు తిరిగేసి, హై స్కూల్లో వేసి, నారాయణలో వేసి, ఇక్కడ వేసి మళ్ళా పోతున్నా అంటే వారు రచించింది ఈనాడు అటెండర్ నుంచి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అటెండర్ నుంచి కలెక్టర్ దాకా వారు పెట్టిన రిజర్వేషన్ వచ్చినటువంటి వాళ్ళే. గ్రామీణ ప్రాంతంలో వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి దాకా, రాష్ట్రపతి దాకా వారు పెట్టినట్టు పిచ్చిమైనటువంటి గుర్తించాలా. మనం చదువుకుని లేదల్లా ఎంఏ పిహెచ్డి డిగ్రీ చదువుకోవచ్చు, కానీ రిజర్వేషన్ వచ్చింది మాత్రం వారి యొక్క ఒక బలమైనటువంటి శక్తి. అతను ఈ భారతదేశానికి ఒక బలమైన శక్తి, ఒక నాయకుడు. అతను లా మినిస్టర్ ఉన్నాడు కేంద్ర ప్రభుత్వంలో, అటు లండన్లో అతను భయంకరంగా కొనియాడారు. అట్నే అమెరికా యునైటెడ్ స్టేట్స్ ఒక గ్రామం, ఒక స్టేట్లో వారం రోజులు ఉత్సవం చేశారు. అంటే మొన్న ఏప్రిల్లో వారం రోజులు ఉత్సవం చేశారు అంబేద్కర్. నువ్వే చేస్తావు, దేవుడు చేయరు కదా మనిషికి, అయినా వారం రోజులు చేశారు. అందుకే భారతదేశంలో కూడా మన ముద్దు బిడ్డ, మన బిడ్డ, భారతదేశంలో వచ్చిన బిడ్డ, ఒక దళిత నాయకుడు, ప్రజా సేవకుడు, ప్రజా అపవాదుడు, అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి భిక్ష పెట్టినటువంటి మహనీయుడు. ఆ దేవుణ్ణి మనం ఈరోజు కొనాడాలని మీ ద్వారా సరే మనం చేసుకుంటూ మా అడ్వకేట్ కూడా చెప్తున్నాను.
అడ్వకేట్ ఈరోజు ఉన్నదంటే న్యాయస్థానంలో వారు రచించినటువంటిది. ఈ చట్టాలన్నీ కూడా ఆ రోజు రచించిన, ఎలా రచించాడు మహనీయుడు, ఆ భగవంతుడు ఎలా శక్తి ఇచ్చాడో, ఎలా రాశాడో దాన్ని అద్భుతంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. అది ఉంది కాబట్టే మనం ఈరోజు బతికి బడ్డ బయలి గ్రామీణ ప్రాంతంలో రోడ్డు నిలబడి మాట్లాడుతున్నామంటే మనమంతా ఎంపీపీలుగా, సర్పంచులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా ఉన్నామంటే వారు పెట్టినట్టు విద్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అన్ని వేళల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ప్రతి ఇంట్లో కూడా వారిని పూజించాలా, ఘనంగా కొనియాడాలని చెప్పి మీ ద్వారా.